బీరలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. బీరలో కూడా చాలా రకాలు చూడవచ్చు. ఈ బీరకాయలు చూడండి, చాలా గుత్తులు గుత్తుల కింద కాసాయి. మీకు రైతుకి లాభాలు ఎలా వస్తాయి? కాయలు బాగుంటేనే కదా. చూడండి, ఒక్క బీరపాదునే చాలా చాలా రకాలు చాలా కాయలు కాసాయి. ఇవన్నీ కూడా ఇంచుమించు ఆర్గానిక్గా పండిస్తున్నారు. ఇక్కడ ఆర్గానిక్గా పండిస్తున్నారు. బీరకాయ అంటే ప్రతి ఒక్కరూ తినని వారు ఉండరు. ఎందుకంటే బీరకాయ ఆరోగ్యం. పైగా ఈ అనారోగ్యం పాలైన వారికి కూడా డాక్టర్లు చెప్పేది ఒకటే, బీరపాదులు, బీరకాయలు ఇవన్నీ తినమంటారు. ఇవి ఈ నేపథ్యంలో కూడా బీరకి డిమాండ్ ఉందండి. ఎప్పుడు ఈ మధ్యకాలంలో అయితే బీర అయితే తగ్గిన సందర్భం లేదు. ఎప్పుడు 50 రూపాయలు, 60 రూపాయలు రేట్లు బీరకాయ అమ్ముతూనే ఉంది. మనకి భీమవరం ప్రాంతంలో ఎక్కువగా ఈ ప్రకృతి ఆశ్రమంలోనే తోటలు ఎక్కువగా ఉంటాయి. తోటకూర, గోంగూర, బీరకాయలు, వంకాయలు ఇలా చాలా వరకు ఈ ప్రాంతంలో ఇక్కడిక్కడ కొత్తిమీర, నెక్స్ట్ పుదీనా ఇవన్నీ కూడా. ఇది నల్ల నేల అండి. ఈ నేల కూడా నల్ల నేల. నల్ల నేల కావటం వల్ల మంచి సారవంతమైన నేల. దాంతో ఇది చూడండి, అది చూడండి, తోటలో కాయలు చూసారా ఎంత చక్కగా కాసినావో.